ఎప్పుడు కూడా స్మైలీ ఫేస్ ఉండాలి. ఎప్పుడు కూడా మన ఫేస్ స్మైలీగా ఉండాలి. మనం ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటే పాజిటివ్ వైబ్రేషన్. శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ మీ కుడి చేత్తో. బాగా చేశారు. Last 5 seconds, last 5 seconds.
Hi, this is
Chest గమనించండి, బ్యాక్ బోన్ గమనించండి, థైస్ గమనించండి. ట్రై అలాగే ఉండి ఆపోజిట్ సైడ్ త్రికోణాసనం. మూమెంట్ ఉండొద్దు, మూమెంట్ ఉండొద్దు, మూమెంట్ ఉండొద్దు. జస్ట్ ఓన్లీ ఆసనం ఉంచాలి. పాదహస్తాసనం. Slowly up. 4, 5, 6. Release. Just relax. Stay there. Just 30 seconds. 4, 5. This is called Vrikshasana. This is also balancing asana. 5. Good. అందరూ బాగా చేస్తున్నారు. 4, 3, 2, 1. Just 30 seconds ఉన్నాము. ఉంటా ట్రై చేయండి. రోజు బాడీ లిఫ్ట్ అవ్వాలి బాగా. ముందు వెళ్ళి ముందు ప్రయత్నం చేయండి. ఇలా లిఫ్ట్ చేయండి. టోస్ మీద బాడీ లిఫ్ట్ చేయండి. కమాన్. 3 పూర్తి టర్న్ అవ్వాలి. తల కూడా తిప్పాలి. 4, 5, 6, 7, 8, 9, 10. రిలీజ్. నీడని చేద్దాం ఇప్పుడు. రెండు చేతులు ముందు. రిలీజ్. గుడ్. రిలాక్స్. అలాగే ఉండండి. 3, 4, 5. Reverse. 5. With breathing. శ్వాస వదిలేస్తూ డౌన్. శ్వాస తీసుకుంటూ అప్. శ్వాస వదిలేస్తూ డౌన్. రిలీజ్. శ్వాస తీసుకోవాలి. లెఫ్ట్ టర్న్. శ్వాస తీసుకుంటూ సెంటర్. రిలాక్స్. అలాగే ఉండేసి హెడ్ రొటేషన్ చేద్దాం. శ్వాస తీసుకుంటూ సెంటర్. శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ టర్న్. శ్వాస తీసుకుంటూ సెంటర్. నిండుగా శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ మీ తలని పూర్తిగా రైట్ టర్న్ చేయండి. శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజం తాకే ప్రయత్నం చేయండి. శ్వాస తీసుకుంటూ సెంటర్. శ్వాస తీసుకుంటూ సెంటర్. శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజం తాకే ప్రయత్నం చేయండి. శ్వాస తీసుకుంటూ డౌన్, సెంటర్. తల సెంటర్ చేసేయండి స్ట్రైట్ గా. నిండుగా శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ మీ కుడి చెవి కుడి భుజం తాకే ప్రయత్నం చేయండి. నడుములు షోల్డర్ లిఫ్ట్ చేయండి. శ్వాస తీసుకుంటూ సెంటర్. శ్వాస వదిలేస్తూ అప్.
శ్వాస వదిలేస్తూ డౌన్. విత్ బ్రీతింగ్స్ చేద్దాము. శ్వాస తీసుకుంటూ అప్. శాంతి. దండాసనం కొట్టేసేయండి. ముందు రైట్ లెగ్ రిలీజ్ చేసి తర్వాత లెఫ్ట్ లెగ్ రిలీజ్ చేసేసేయండి. సంజాననా ఉపాసతే తం వో మనాంసి జానతాం. నేను చెప్పింది చెప్పండి. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం. నమస్కార స్థితి. చూడండి, ఓకేనా? గ్రాస్పింగ్ పవర్ పెరుగుతుంది మీకు బాగా. స్టూడెంట్ లైఫ్లో మీరు యోగా కనుక స్టార్ట్ చేస్తే, గ్రాస్పింగ్ పవర్ యోగా చేయగలిగితే జీవితంలో మీకు డాక్టర్తో పని ఉండదు ఆరోగ్యపరంగా ఎటువంటి పని. అలాగే
తెలియజేయాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా యోగా గురువు గారు వెంకటేశ్వర. Thank you sir. Yoga గురువుని క్లాసుని అట్లానే మన వెంకటేశ్వరరావు గారు కూడా, రూమ్ వెంకటేశ్వరరావు గారు డివిజన్ అధ్యక్షుడు. ఈ యోగా క్లాసును ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అయినటువంటి ముఖ్యులు రవీంద్ర గారు, రామ్మోహన్ గారు వంటి యువతని అట్లానే మంచి విద్యావేత్తలను తయారు చేయటమే వాళ్ళ ఉద్దేశంలో భాగంగా ఈరోజు రవీంద్ర గారు కావచ్చు, రామ్మోహన్ గారు కావచ్చు, ఈ పిల్లలందరూ మన పిల్లలే, మన కుటుంబ సభ్యులు అనే విధంగా నేను చివరిగా చెప్పేది, మీ స్కూల్ డైరెక్టర్స్ మిమ్మల్ని అందరూ కూడా సొంత కుటుంబ సభ్యులు. ఈరోజు యోగాంధ్ర విశాఖపట్నంలో నిర్వహించే Guinness Book of World Record సాధించడానికి అటు భారతదేశ ప్రధాని మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో 5 లక్షల మంది పైగా యోగాభ్యాసకులు అక్కడ రేపు 7 to 8 బ్రహ్మాండంగా నిర్వహించబోతా ఉన్నారు. దాంట్లో భాగంగా వారికి అంటే అన్ని ప్రాంతాల్లో గుంటూరు నుంచి ముఖ్యంగా సాయి ఆదిత్య స్కూల్ ఆధ్వర్యంలో, కానీ DSR friends మిత్రమండలి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ స్కూలు విద్యార్థిని విద్యార్థులకి, అట్లానే ఇక్కడ అపార్ట్మెంట్ వాసులందరికీ కూడా ఈరోజు వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు వారి శిష్యరికంలో అందరూ కూడా యోగాసనాలు వేయటం జరిగింది. ఈ యోగా చేయటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఆరోగ్యం ముఖ్యంగా, అదేవిధంగా ఆనందంగా ఉంటారు, మానసిక శక్తి కూడా అభివృద్ధి చెందింది, అదేవిధంగా సమాజ సేవ పట్ల కూడా మంచి సేవ చేయాలనే దృక్పథం కూడా కలిగింది. అందుకని అందరూ చెబుతూ ఉంటారు, పూర్వకాలం నుంచి కూడా వచ్చింది ఆరోగ్య మహాభాగ్యం అనేది. మొట్టమొదటిగా ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించడానికైనా ఏదైనా చేయటానికైనా మూలమని తెలియజేసుకుంటూ యోగా ప్రారంభించినటువంటి పూర్వీకులు పతాంజలి మహర్షి గారికి ముఖ్యంగా మన భారతదేశం కాదు ప్రపంచంలో యోగా చేసే వాళ్ళందరూ కూడా ఆయన పేరు తలుచుకుని ఆయనకు ఒక్కసారి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే పతాంజలి మహర్షి గారు అంటే అటువంటి గొప్ప మహానాయకుడు. మరి అటువంటి వాళ్ళని అదేవిధంగా వీటిని ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచవ్యాప్తంగా వీటిని అందిస్తున్నటువంటి భారతదేశ ప్రధాని గారు జూన్ 21వ తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం అని నామకరణం చేశారు. మరి దానికి అందరం కూడా మోడీ గారిని కానీ, అట్లానే పవన్ కళ్యాణ్ గారు, అట్లానే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలా. రాబోయే కాలంలో భారతదేశం ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనేది ప్రతి ఒక్క దేవుని తెలియజేసుకుంటూ ఈ స్కూల్ యాజమాన్యం అట్లానే రవీంద్ర గారికి, రామ్మోహన్ గారికి, అట్లానే మా డివిజన్ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు గారికి అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ వరల్డ్ యోగా దినోత్సవానికి ఇచ్చేసిన మా DSR గారికి, డివిజన్ అధ్యక్షుడికి, మా పార్ట్నర్ రామ్మోహన్ గారికి అభినందనలు. ఈ వరల్డ్ యోగాని ప్రపంచవ్యాప్తంగా ఉండే యోగాని మన భారతదేశంలో మనకి ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నంలో చేయడం మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇప్పుడు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఆధ్వర్యంలో వాళ్ళకి సంఘీభావంగా ఈ గుంటూరులో ఈరోజు సాయి ఆదిత్య స్కూల్ మరియు DSR మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ యోగా దినోత్సవం జరగటం చాలా మంచిగా ఉంది. తర్వాత ఈ యోగా అనేది జీవితంలో ఒక భాగం కావాలి. ప్రతిరోజు యోగాని ఏదో క్రమం తప్పకుండా ఏదో ఒక అరగంట గంట కనుక చేసినట్టయితే ప్రతి విద్యార్థుల కానించి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఒకసారి తెలియజేసుకుంటూ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.